Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణ అయితే సుభాష్ మీద చాలా కట్టలు తెంచుకున్నంత కోపంతో ఉంటుంది. ఒక విధంగా సుభాష్ పక్కన తనకి కూర్చుని పూజ చేయడానికి కూడా అస్సలు ఇష్టపడదు. ఇక కావ్యరాజులు ఇద్దరిని కూడా పీటల మీద కూర్చోపెట్టి పూజ అయితే జరిపిస్తుంది. ఇంకా పూజ మొత్తం పూర్తయిన తర్వాత అపర్ణ చాలా కోపంగా ఒక సోఫాలో కూర్చుని ఉండగా అపర్ణ దగ్గరికి సుభాష్ వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. కానీ అపర్ణ కోపాన్ని చూసి సుభాష్ భయపడుతూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన కావ్యరాజులిద్దరూ కూడా మాట్లాడుకుంటూ, ఏవండి అత్తయ్య గారు అలా ఉండడానికి కారణం ఒక విధంగా నేనే, నేను నిజంగానే మీరన్నట్టు తప్పు చేశాను అని చెప్పి కావ్య బాధపడుతుంది. కావ్య బాధని చూసిన రాజ్, లేదు నువ్వేమీ తప్పు చేయలేదు, నిజాన్ని బయట పెట్టాలని చూసావు, కానీ అనుకోకుండా మమ్మీకి ఈ ప్రమాదం జరిగింది. మమ్మీకి అలా జరిగిందన్న కోపంలో నిన్ను ఏవేవో మాటలన్నాను, నన్ను క్షమించు అని చెప్పి ఇక రాజైతే కావ్యకి క్షమాపణ చెప్తాడు. సరేనండి, ముందు మావయ్య గారిని అత్తయ్య గారిని కలపాలి. మనం ఇలాగే వాళ్ళని వదిలేస్తే వాళ్ళిద్దరి మధ్యలో దూరం మరింత పెద్దదవుతుంది అని చెప్పి ఇక కావ్య రాజ్తో మాట్లాడడంతో రాజ్, ఇప్పుడు నన్నేం చేయమంటావు? మమ్మీ నేనేం చెప్పినా సరే వినే పొజిషన్లో లేదు, మమ్మీకి ఎలా చెప్పాలో కూడా నాకు తెలియటం లేదు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి కావ్య, చూడండి ముందు మనం మావయ్య గారితో మాట్లాడదాం పదండి అని చెప్పి ఇక కావ్య రాజులిద్దరూ కూడా పైన టెర్రస్ పైన అలా మావయ్య గారి దగ్గరికి వెళ్తారు. మావయ్య గారు మీరేంటి ఇక్కడున్నారు, ఇంకా నిద్రపోలేదా అని అడగడంతో దానికి సుభాష్, ఎలా నిద్రపోమ్మంటావమ్మా, అసలు అపర్ణకి నా మోహం చూపించాలంటేనే భయంగా ఉంది, అసలు అపర్ణ నన్ను చూడ్డానికి కూడా ఇష్టపడటం లేదు, అట్లాంటిది ఆ గదిలో ఎలా అడుగు పెడతాను అని చెప్పి సుభాష్ ఇక కావ్యతో అంటుంటాడు. ఆ మాటలకి రాజ్, డాడీ ఎప్పుడు కూడా నువ్విలా భయపడుతుంటే ఎప్పటికీ మమ్మీకి నిజం చెప్పలేవు, మమ్మీకి ఎదురుపడు, అలాగే మమ్మీతో మాట్లాడడానికి ప్రయత్నించు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి, ఏం మాట్లాడుతున్నావురా, అపర్ణతో మాట్లాడడానికి ప్రయత్నించాలా, అసలు అసలు అపర్ణ నాతో మాట్లాడడం కాదు కదా, నా నీడని తాకడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇప్పుడు తన ముందు వెళ్ళి నేను నుంచుంటే తను తను మళ్ళీ తనకేదైనా జరగరాంది జరిగితే అది చూస్తూ నేను తట్టుకోలేను అని చెప్పి ఇక సుభాష్ రాజ్తో చెప్తుంటాడు. కావ్య, మావయ్య గారు మీరు ఏ తప్పు చేయలేదని మీ మీద నాకు నమ్మకం ఉంది.
ఈ బాబు విషయంలో ఏదో పొరపాటు జరిగిందని నాకు అనుమానంగా ఉంది. ఆ అనుమానమే నిజమైతే అత్తయ్య గారిని మిమ్మల్ని ఎవ్వరూ విడతీయలేరు. ఖచ్చితంగా అత్తయ్య గారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ముందు అత్తయ్య గారి దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారిని క్షమాపణలు అడగండి. అత్తయ్య గారితో మాట్లాడడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా అత్తయ్య గారు మీరు చెప్పిన మాటని వింటారు అని చెప్పి ఇక కావ్య సుభాష్ని బలవంతంగా ఇక అపర్ణ దగ్గరికి తీసుకెళ్తారు. కావ్యరాజులిద్దరూ కూడా అపర్ణ ఆరు బయట గుమ్మం దగ్గర కూర్చుని ఇక బయటకి చూస్తూ జరిగిందంతా గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతుంది. ఇక సుభాష్ వచ్చి అపర్ణ ముందొచ్చి కూర్చోవడంతో ఒక్కసారిగా అపర్ణ వెంటనే మోహం పక్కకి తిప్పుకొని కూర్చుంటుంది. సుభాష్ అపర్ణ అని చెప్పి చెయ్యి పట్టుకోబోతే తాకద్దు, తాకితే అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక అపర్ణ చేతిని తన దగ్గరికి లాక్కుంటుంది. సుభాష్, సరే అపర్ణ, నీకిష్టం లేని పని ఏదీ చెయ్యను, ఒక్కసారి ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు అని అడగడంతో దానికి అపర్ణ, వద్దు, మళ్ళీ మళ్ళీ మీరు నన్ను మీ మాయ మాటలతో మభ్యపెట్టాలని చూడకండి. ఇన్ని రోజులు నా భర్త శ్రీరామచంద్రుడు, నా భర్త ఒక గొప్ప మనిషి, సంస్కారం ఉన్న మనిషి, నన్ను ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే వ్యక్తి అని ఎంతో ఆశపడ్డాను. కానీ కానీ ఈ వయసులో నాకు ఇంత దుఃఖాన్ని మిగులుస్తారని అస్సలు ఊహించలేదు. కొడుకుకి పెళ్లి చేసి వాళ్ళ పిల్లల్ని ఎత్తుకోవాల్సిన వయసులో మీరిప్పుడు ఒక బిడ్డకి, ఛీ, అసలు నా నోటితో నేను చెప్పటానికి కూడా నచ్చటం లేదు. వద్దండి, వద్దు, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది అని చెప్పి ఇక అపర్ణ అంటుంటే ఆ మాటలకి సుభాష్, అపర్ణ నేను తప్పు చేశాను, కానీ ఆ తప్పుని నేను నిజంగా చేశానో లేదో కూడా నాకే తెలీదు. నా ప్రమేయం లేకుండానే అన్నీ జరిగిపోయాయి. తరువాత ఆ మాయా బిడ్డని తీసుకొచ్చి నా బిడ్డ అని చెప్పేసరికి ఏం చేయాలో తెలియక ఈ నిజం బయటికి పొక్కితే నువ్వు ఏమైపోతావో అన్న భయంతో ఈ నిజాన్ని దాచిపెట్టాను. ఇదంతా నీకోసమే అపర్ణ, నీ మీద నేను పెంచుకున్న ప్రేమ వల్లే అపర్ణ, నా మాట నమ్ము, నన్ను అర్థం చేసుకో అని చెప్పి ఇక సుభాష్ అపర్ణ కాళ్ళ దగ్గర కూర్చుని, అపర్ణ ఒక్కసారి నన్ను చూడు అపర్ణ, నువ్వలా ఉంటే నేను తట్టుకోలేను అపర్ణ, నీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి సుభాషిక అపర్ణ కాళ్ళు పట్టుకోబోతుంటే అపర్ణ కాళ్ళు పక్కకి తిప్పి, ఏవండి మీరు తప్పు చేశారని ఎవ్వరు చెప్పినా నమ్మేదాన్ని కాదు, ఆఖరికి నా కన్న కొడుకు చెప్పినా సరే, కానీ మీ నోటితో మీరే తప్పు చేశాను, ఆ బిడ్డ నా బిడ్డ అని చెప్పి అందరిలో చెప్పారు.
నా గుండెని ముక్కలు చేశారు, నాకు తీరని అన్యాయమే చేశారు అని చెప్పి అపర్ణ మాట్లాడుతుంటే ఒక్కసారిగా కావ్య రాజులిద్దరూ కూడా అక్కడికి వస్తారు. అత్తయ్య, ఒకప్పుడు మీ అబ్బాయి కూడా అలాగే ఒక బిడ్డని తీసుకొచ్చి కోటి ఆశలతో ఎదురు చూస్తున్న నా గుండెని ముక్కలు చేశారు, నా ఆశలు అడియాసలు చేశారు. పెళ్ళయి సంవత్సరం అయ్యింది. ఆయనతో కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అనుకున్నాను. కానీ ఆయన పేల్చిన బాంబు మీకు తెలియంది కాదు. ఆ రోజున నేను చచ్చిపోవలసిన దాన్ని, కానీ గుండె ధైర్యంతో నిలబడ్డాను. నా భర్త తప్పు చేయలేదని నమ్మాను. ఒక సంవత్సరంలోనే మీ అబ్బాయి మీద నేను అంత నమ్మకాన్ని పెంచుకున్నాను. కానీ మీకు మామయ్య గారికి పెళ్ళయ్యి ఎన్నో సంవత్సరాలైంది. మామయ్య గారి మీద మీకు ఆ మాత్రం నమ్మకం లేదా అని చెప్పి కావ్య అడగడంతో ఉంది, నమ్మకం ఉంది, కానీ ఆ నమ్మకాన్ని ఒమ్మి చేశారు మీ మామయ్య గారు. ఒక బిడ్డకి తండ్రి అయ్యానని నలుగురిలో చెప్పి నా తల తీసేసినంత పని చేశారు అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంటే ఆ మాటలకి సుభాష్, అపర్ణ లేదపర్ణ, ఇదంతా నేను కావాలని చెయ్యలేదపర్ణ, అనుకోకుండా నా ప్రమేయం లేకుండానే జరిగిందని చెప్తున్నాను కదా, నా మాట నమ్ము. నువ్వు నాతో మాట్లాడకపోతే నేను తట్టుకోలేను, నువ్వు మునుపటిలా ఉండాలి అని చెప్పి ఇక సుభాష్ అయితే అపర్ణకి బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో అప్పు ఫోన్ చేస్తుంది కావ్యకైతే. కావ్య ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అప్పు, ఏమైంది అక్కకి, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు, అసలు అక్క ఎప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండదే అని చెప్పి ఇక అప్పు కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. కళ్యాణ్ ఫోన్ లిఫ్ట్ చేసి, అప్పు ఏం చేస్తున్నావు, ఇప్పుడు ఫోన్ చేసావేంటి అని అడగడంతో దానికి అదేం లేదురాబాయ్, ముందు అక్కకి ఒకసారి ఫోన్ ఇవ్వు అని అడగడంతో సరే అప్పు ఇదిగో ఇప్పుడే ఇస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ కావ్యకి ఫోన్ ఇవ్వడానికి వెళ్తుంటాడు. ఇదంతా విన్నా అనామిక అయితే, ఏంటి మళ్ళీ మొదలు పెట్టావా నీ భాగవతం, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని పరాయి ఆడదాని కోసం ఇంత తహతహలాడుతున్నావు, అది ఒక ఫోన్ కాల్ చేయడంతో వెంటనే వాళ్ళ అక్క కోసం పరుగులు తీస్తున్నావు, ఇంట్లో పెళ్ళాం నాకు నచ్చిన పని చెప్తే ఒక్కటి కూడా చెయ్యవు అని చెప్పి ఇక అనామిక అయితే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది. అలాగే కళ్యాణ్ చేతిలో ఫోన్ లాక్కొని అప్పుని చెడామడా తిడుతుంది. అప్పుకి చాలా కోపం వస్తుంది. ఏయ్ అసలు ఏంటే నీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నావు, అసలు అసలు భర్తని ప్రేమించే ఏ ఆడది కూడా ఈ రకంగా మాట్లాడదు. మా అక్క బావ తప్పు చేశాడని బావ నోటితో చెప్పినా సరే అక్క నమ్మలేదు, ధైర్యంగా నిలబడింది. కానీ దేవుళ్ళంటి కళ్యాణ్ని పట్టుకుని నోటికి వచ్చినట్టు మాట్లాడి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకోకు. కళ్యాణ్ ప్రేమని అర్థం చేసుకో, ఆ ప్రేమని ఎలా పొందాలో దాని గురించి ఆలోచించు. ఇలా వేరే వాళ్ళ గురించి ఆలోచించి నీ కాపురాన్ని ఇంకాస్త ముక్కలు చేసుకోవద్దు. నోరు మూసుకొని కళ్యాణ్కి ఫోన్ ఇవ్వు అని చెప్పి ఇక అప్పు అనామికకి చీవాట్లు పెడుతుంది. అనామిక చేతిలో నుంచి కళ్యాణ్ ఫోన్ లాక్కొని ఇక కావ్య దగ్గరికి వెళ్తాడు. ఇక కావ్య రాజులిద్దరూ పైకి వెళ్తుండగా కావ్య చేతికి ఫోన్ ఇచ్చి, వదిన అప్పు ఫోన్ చేసింది, మీ ఫోన్ ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయటం లేదంట అని అడగడంతో ఇక వెంటనే కావ్య ఫోన్ మాట్లాడుతూ చెప్పవే అప్పు అని అడగడంతో, అక్క నీకో విషయం చెప్పాలి, ఈ మాయ కళ్ళు తెరిచిందే, నువ్వు ఒక్కసారి వస్తే బాగుంటుందేమో అని అనడంతో ఒక్కసారిగా కావ్య, ఏంటి మాయ కళ్ళు తెరిచిందా, ఈ టైంలో వస్తే అని అంటుంటే పక్క నుంచి రాజ్, ఏంటి మాయ దొరికిందా, మాయ కళ్ళు తెరిచిందేంటి, ఏమైంది అని అడగడంతో అదంతా పెద్ద కథ, మీకు తర్వాత చెప్తాను అని చెప్పి ఇక కావ్య ఫోన్ కట్ చేసి రాజ్కి అలాగే కళ్యాణ్కి జరిగింది చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నీకు చెప్పాను కదా ఇలాంటి ప్రయత్నాలు ఏమీ చెయ్యొద్దని, మళ్ళీ ఎందుకు మళ్ళీ ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడగడంతో వెంటనే పక్క నుంచి కళ్యాణ్, అన్నయ్య వదిన ఏం చేసినా సరే దానిలో ఖచ్చితంగా ఏదో ఒక విషయం ఉంటుంది, ఇందులో కూడా పెద్దమ్మ పెదనాన్నని కలిపే మార్గం ఏమైనా దొరుకుతుందేమో, ఎందుకు అనవసరంగా వదిన మీద సీరియస్ అయిపోతావు అని చెప్పి ఇక కళ్యాణ్ రాజ్కి నచ్చ చెప్తాడు. ఇక ముగ్గురు కలిసి హాస్పిటల్కి అయితే బయలుదేరతారు. కావ్య లోపలికి వెళ్ళేసరికి అక్కడ మాయ కనిపించదు. అలాగే అప్పు హాస్పిటల్ అంతా వెతుకుతూ బయటికి వస్తుంది. బయటికి వచ్చిన అప్పుని చూసి కావ్య, ఏంటి నువ్విక్కడున్నావు, మాయ కళ్ళు తెరిచిందని చెప్పావు కదా అని అడగడంతో, అవునక్క మాయ కళ్ళు తెరిచింది, కానీ మాయ లోపల లేదు, మాయ ఏమైందో కూడా అర్థం కావట్లేదు అని అనడంతో ఇక చుట్టుపక్కల మొత్తం వెతుకుతారు. తర్వాత కళ్యాణ్ సీసీ ఫుటేజ్ని చెక్ చేస్తే ఆ మాయ ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తుంది కదా అని చెప్పడంతో వెంటనే హాస్పిటల్ సీసీ ఫుటేజ్ని చెక్ చేయడంతో కొంతమంది రౌడీలు మాయని ఎత్తుకుపోతారు. ఇక మాయని ఎత్తుకెళ్ళిన రౌడీల్ని చూసి అప్పు, అక్క వీళ్ళు నాకు తెలిసే, వీళ్ళు ఎక్కడుంటారో నాకు బాగా తెలుసు, రండి అక్కడికి వెళ్దాం అని చెప్పి ఇక కళ్యాణ్ అలాగే అప్పు కావ్య, రాజ్ అందరూ కలిసి ఆ మాయని ఎత్తుకెళ్ళిన దొంగల దగ్గరకైతే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి దొంగచాటుగా అసలు లోపల ఏం జరుగుతుందో చూడటానికి వెనుక ఉన్న విండోలోంచి చూడటంతో అప్పుడే ఒక అతిపెద్ద నిజమే బయటపడుతుంది. అక్కడ ఎవరో కాదు, అనామిక వాళ్ళ నాన్న కనిపిస్తాడు. అనామిక వాళ్ళ నాన్నని చూసి, ఇదేంటి సుబ్రహ్మణ్యం గారు ఇక్కడ ఉన్నారు, అనామిక వాళ్ళ నాన్న అని అనడంతో ఇక కళ్యాణ్ అలాగే కావ్య ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావన్నయ్య, సుబ్బు గారు ఇక్కడున్నారా ఏది అని చెప్పి తొంగి చూసేసరికి నిజంగానే అనామిక వాళ్ళ నాన్న. అదేంటి అనామిక నాన్న ఇక్కడున్నాడు, అసలు మాయకి అనామిక నాన్నకి ఏంటి సంబంధం అని చెప్పి ఇక ముగ్గురు కూడా అలాగే చూస్తుంటారు. ఇంకా మాయ కుర్చీలో తాళ్లతో కట్టేసి ఉంటుంది. సుబ్బు ఇక అనామిక వాళ్ళ నాన్న మాయ దగ్గరికి వెళ్ళి, ఏయ్ మాయా, అసలు నిన్ను ఎవ్వరికీ కనిపించకుండా దూరంగా వెళ్ళిపోమని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకొచ్చావు అని అడగడంతో, మీరు నన్ను వెళ్ళిపోమ్మంటారు కానీ నాకు ఏ అవసరాలు ఉండవా? ఇంతవరకు మీరు చెప్పిందంతా చేశాను, ఆఖరికి నా ప్రాణాలు పోయేదాకా తెచ్చుకున్నాను, కానీ ఇప్పుడు కూడా నువ్వు నన్ను ఇలా తాళ్లతో కట్టేసి హింస పెడుతున్నావు. నిజంగా నేను వాళ్ళకి నిజం చెప్పేస్తాను అని చెప్పి మాయా ఇక అనామిక తండ్రితో మాట్లాడుతుంది. అనామిక తండ్రి మాయా చెంప చెల్లుమనిపించి, చంపేస్తాను, నిజం చెప్తే చంపేస్తాను, ఈ రకంగా అయినా సరే ఆ కుటుంబాన్ని ముక్కలు చేయాలనుకున్నాను. సుభాష్ మీద నింద పడితే సుభాష్ చేసిన తప్పుకి సుభాష్ని ఆ ఇంట్లో అడుగు పెట్టనివ్వరు అనుకున్నాను. ఇక అపర్ణ గుండె పగిలి చస్తుందనుకున్నా. ఇక ఆస్తి మొత్తం నా కూతురితే అవుతుందనుకున్నా. కానీ అనుకున్నదంతా కూడా రివర్స్ అయిపోయింది. నువ్వు ఆ కావ్యకే దొరికిపోయావు అని చెప్పి ఇక సుబ్రహ్మణ్యం మాట్లాడుతుంటే ఆ మాటలకి మాయా, చూడు ఇన్ని రోజులు నువ్వు చెయ్యమన్న పనంతా చేశాను, కానీ నువ్వు ప్రమాదంలో ఉన్న నన్ను ఇలా ఎత్తుకొచ్చి తాళ్లతో కట్టేసి హింసలు పెడుతున్నావు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళకి అన్యాయం చేసినా సరే వాళ్ళే నన్ను కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ నువ్వేం చేసావు? నీ కోసం ఇంత కష్టపడుతున్నా నన్ను ఇలా తాళ్లతో కట్టి హింసిస్తున్నావు అని చెప్పి మాయా ఇక ఆ సుబ్బుతో మాట్లాడుతుంది. చూడు, నేను అనుకున్నది అయ్యే వరకు కూడా నువ్వు బయటికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఇక సుబ్రహ్మణ్యం రౌడీలను పిలిచి, చూడండి దీన్ని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది చూసిన కళ్యాణ్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. కళ్యాణ్ని అలా చూసి రాజ్ కావ్యలిద్దరూ కూడా, అరే కళ్యాణ్ లేవరా లే అని అంటుంటే, ఏంటన్నయ్యా ఏంటిదంతా, నిజంగా నన్ను అనామిక ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది అనుకున్నాను, నా కోసం ఎంత కష్టపడింది అనుకున్నాను, మా ఇద్దరి ప్రేమని జన్మ జన్మల బంధం అనుకున్నాను, కానీ ఇదంతా కూడా మన ఆస్తి కోసం వీళ్ళు ఆడిన నాటకమా తెలుసుకోలేకపోయాను. చాలా పెద్ద తప్పు చేశాను నేను. ఎంత పెద్ద తప్పు చేశానంటే నా కుటుంబాన్ని నేనే ముక్కలు చేసుకునే అంత తప్పు చేశాను. ఇదంతా ఈ సుబ్రహ్మణ్యం ఆడిస్తున్న నాటకమా? అసలు ఈ మాయ ఎవరు? ఈ సుబ్రహ్మణ్యానికి మాయకి ఉన్న సంబంధం ఏమిటి? అసలు తనెందుకని అనామిక నాన్న చెప్పినవన్నీ చేస్తుంది, ఎందుకు చేయవలసి వచ్చింది అని చెప్పి కావ్య ఇక ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇక రాజ్ అలాగే కళ్యాణ్ దొంగచాటుగా లోపలికైతే ఎంటర్ అవుతారు. మాయని తాళ్ళు కట్లు ఉప్పదీస్తుండగా కొంతమంది రౌడీలు వచ్చి వాళ్ళ మీద ఫైట్ చేస్తుంటారు. అలా ఫైట్ చేస్తూ మాయని కట్లుప్పదీసి సేఫ్టీగా తీసుకొస్తుండగా అదే టైంలో కళ్యాణ్కి ఇంకా కావ్య, రాజ్, కళ్యాణ్ మాయని తీసుకుని అక్కడి నుంచి తప్పించుకుని బయటకైతే వచ్చేస్తారు. మాయ చాలా బాధగా కావ్యని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా కావ్యని అలా హక్ చేసుకోవడంతో ఎవరికి ఏమీ అర్థం కాదు. కావ్య, మాయా ఏమైంది, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని అంటుంటే, నన్ను క్షమించు, నిజంగా నిజంగా మీరు చాలా మంచివారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, మీ కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూశాను, అట్లాంటి నన్ను అక్కడే రోడ్డు మీద వదిలేకుండా హాస్పిటల్లో జాయిన్ చేసి నా ప్రాణాలని కాపాడారు. కానీ వాళ్ళ కోసం కష్టపడిన నన్ను ఈరోజు తాడులతో కట్టేసి హింసిస్తున్నారు అని చెప్పడంతో, అదేంటి వాళ్ళ కోసం నువ్వు కష్టపడ్డమేంటి, అసలు ఆ సుబ్రహ్మణ్యం గారికి నీకు ఉన్న సంబంధం ఏంటి, నువ్వు ఆయనకి ఏమవుతావు అని అడగడంతో, నేను ఆయన కూతురునవుతాను అని చెప్పడంతో, ఏంటి నువ్వు సుబ్రహ్మణ్యం కూతురువా, అంటే అనామిక అక్కవా అని కళ్యాణ్ అడగడంతో, అవును నేను అనామిక అక్కని, కానీ నా కన్న తండ్రి సుబ్రహ్మణ్యం కాదు, ఆయన పెద్ద భార్య కూతుర్ని నేను. మా నాన్నగారు చిన్నప్పుడే అనారోగ్యంతో చనిపోయారు. ఆ తర్వాత మా ఆస్తి కోసం మా అమ్మని పెళ్లి చేసుకున్నారు. ఆస్తి మొత్తం ఆయన సొంతమయ్యాక అమ్మని కావాలని పిచ్చిది అని నిరూపించి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ తర్వాత మరొక ఆడదాన్ని పెళ్లి చేసుకున్నారు. ఆవిడకి అలాగే ఈయనకి పుట్టిన పాపే అనామిక. అనామిక వాళ్ళ కన్న కూతురు కాబట్టి తనని అల్లారు ముద్దుగా చూసుకున్నారు. నేను వీళ్ళకి కూతురునే కానీ సొంతం కాదు కదా, అందుకే నన్ను ఇన్ని హింసలు పెట్టారు.
హాస్పిటల్లో అమ్మ కోసం ఎంతలానో కష్టపడ్డాను. కానీ అమ్మకి బ్రెయిన్లో బ్లడ్ స్టక్ అయింది. ఇమీడియట్లీ ఆపరేషన్ చేయాలి అన్నారు, డబ్బు కావాలి అన్నారు. వెళ్ళి నాన్నని ఎంతో అడిగాను. ఆస్తి మొత్తం తీసుకున్నావు కదా, కేవలం 5 లక్షలు, 5 లక్షలుంటే అమ్మ బ్రతుకుతుంది అని ఎంతగానో అడిగినా వీళ్ళు నన్ను ఒక బొమ్మలాగా ఆడుకున్నారు. కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. వీళ్ళ మూలన నా తల్లి నాకు దూరమైంది, నా తల్లిని కోల్పోవలసి వచ్చింది అని అంటుంటే, ఇదంతా కాదు, అసలు మా మావయ్య గారితో నీకున్న సంబంధం ఏమిటి? నిజంగానే ఆ బిడ్డకి తండ్రి మా మావయ్య గారేనా? అసలు నీకు మా మావయ్య గారికి మధ్యలో ఏం జరిగింది అని అడగడంతో అమ్మని కోల్పోయాను, ఇక ఇక్కడ ఉండకూడదని దూరంగా ఊటీలో వెళ్ళి అక్కడ వీళ్ళ కంపెనీలో జాయిన్ అయ్యాను. కంపెనీలో వర్క్ చేస్తూ చలాకీగా ఉండేదాన్ని. అలాగే నా చలాకీతనానికి సుభాష్ సార్ నన్ను చాలా బాగా మెచ్చుకునేవారు. అలా అలా సుభాష్ సార్కి చాలా దగ్గరయ్యాను. సార్ ఎప్పుడు నన్ను తప్పుగా చూడలేదు, తన కన్న కూతురులాగానే చూశారు. కానీ అనుకోని టైంలో అనామిక మీ ఇంటి కోడలైందని తెలుసుకున్నాను. ఆ విషయం తెలిసి నిజం సుభాష్ సార్కి చెప్పాలని ప్రయత్నించాను. కానీ అప్పుడే ఇదిగో నా తండ్రి స్థానంలో ఉన్న సుబ్రహ్మణ్యం అక్కడికి వచ్చి నన్ను బెదిరించి తను చెప్పినట్టు చెయ్యకపోతే నీకు ఈ ఆఫీస్లోనే ఉండడానికి, అలాగే నువ్వు అసలు భూమి మీదే బ్రతకనివ్వను అని చెప్పి నన్ను బెదిరించారు. తప్పని పరిస్థితుల్లో తప్పులు చేశాను. ఆ బిడ్డని అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చాను. నాతో సుభాష్ సారున్న చనువుని ఆసరాగా తీసుకుని ఇద్దరి మధ్యలో ఒక తప్పు జరిగిందని ఆయన్ని నమ్మించాను. ఆ బిడ్డని చూపించి ఎన్ని రోజులు డబ్బుని వసూలు చేశాను. కానీ నేను కోమాలోకి వెళ్ళిపోయేసరికి ఈయనకి డబ్బు అవసరమయ్యింది. కూతురిని డబ్బు అడిగేసరికి ఆ డబ్బు ఇవ్వలేక కళ్యాణ్ చెక్ సంతకం పెట్టిన చెక్ని దొంగచాటుగా పంపించాలని చూసింది. అదే టైంలో స్వప్నకి దొరికిపోయింది. ఇంట్లో జరిగిన గొడవలన్నింటికీ కారణం అనామికానే. ఆ బిడ్డ సుభాష్ సార్ బిడ్డ కానే కాదు, అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చిన బిడ్డ. సుభాష్ సార్ చాలా మంచివారు. ఆయన నన్ను ఏ రోజు కూడా తప్పుడు ఉద్దేశంతో చూడలేదు. నేనే తప్పు చేశాను అని చెప్పి ఇక మాయ చెప్పిన మాటకి కళ్యాణ్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. రే కళ్యాణ్, ఏంట్రా నువ్వే ఇలా అయిపోతే ఎలా, లే పైకి లే అని అంటుంటే, అన్నయ్య ఎన్ని రోజులు ఆ మాయని ఆ అనామికని ప్రేమించి పెళ్లి చేసుకున్నానని చిన్న బాధ ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని ఎలా వదిలించుకోవాలో ఒక అవకాశం దొరికింది అని చెప్పి కళ్యాణ్ తన మనసులో అనుకుంటాడు. ఇక మాయని తీసుకుని ఇంటికైతే బయలుదేరతారు. ఇంట్లో మాయని తన స్నేహితురాల్లా పరిచయం చేస్తాడు. మాయతో నిజం చెప్పకుండా చెప్పించకుండా కళ్యాణ్ తన ఫ్రెండ్లాగా పరిచయం చేయడం ఏంటి? అసలు మాయ ఎందుకు కళ్యాణ్ ఫ్రెండ్గా ఆ ఇంటికి వెళ్ళింది? అసలు ఇదంతా చేసింది అనామిక కుటుంబం అని ఎందుకు బయట పెట్టలేదు? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.